అందరికీ నమస్కారం, క్రికెట్ విత్ విహారికి స్వాగతం. ఒక లాంగ్ వీడియో పెట్టి చాలా గ్యాప్ వచ్చేసింది కదా, ఆ గ్యాప్ కూడా వర్తి, ఎందుకంటే IPL 18 first match opening season opener అలాంటి మ్యాచ్ కోసం వెయిట్ చేశాను అనమాట. ఇన్నాళ్ళు లాంగ్ వీడియో పెట్టడానికి అంచనాలకు తగ్గట్టుగానే సీజన్ ఓపెనర్ చాలా బాగా జరిగింది. ఓపెనింగ్ సెరమనీ కానివ్వండి, కోల్కతా స్టార్టింగ్ బ్యాటింగ్ కానివ్వండి, తర్వాత ఆర్సీబీ చేజ్ కానివ్వండి, విరాట్ కింగ్ కోహ్లీ ఆ చేజ్ మాస్టర్ హీరోయిక్స్ కానివ్వండి, చాలా ఉన్నాయి ఫస్ట్ మ్యాచ్ లో. అన్ని కవర్ చేసుకుందాం ఈ రివ్యూ వీడియోలో. అంతకన్నా ముందు ఎప్పటిలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేయండి. సో మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. First Kolkata Knight Riders batting దిగిందనమాట. అయితే బ్యాటింగ్ దిగడమే వాళ్ళు అద్భుతంగా రాణించారు. తొందరగానే క్వింటన్ డికాక్ వికెట్ కోల్పోయారు, కానీ ఆ తర్వాత వన్ డౌన్ లో వచ్చిన కెప్టెన్ రహానే ఏదైతే సిఎస్కేలో తను అలవాటు చేసుకున్నాడో ఒక కొత్త T20 intent, fast fast గా ఆడడం, అదే ఇక్కడ KKR కెప్టెన్సీ రోల్లో కూడా కంటిన్యూ చేశాడు. వన్ డౌన్ లో సూపర్ ఇన్నింగ్స్ ఆడాడు. కాస్త లేట్ గా అయినా సరే సునీల్ నరైన్ కూడా తొందరగానే పికప్ అయ్యాడు అనమాట. ఆ దెబ్బకు 10 ఓవర్లు అయ్యేసరికి KKR 100 స్కోర్ దాటేసింది. 100 స్కోర్ అక్కడే దాటేసిందంటే ఈజీగా 220 స్కోర్ చేస్తుందని అంతా అనుకున్నారు. కానీ no, RCB and in particular Krunalpandya had other plans అనమాట. ఆర్సీబీ బౌలింగ్ గురించి మనం ఎన్నో ఏళ్లుగా ట్రోల్స్ వింటూనే ఉన్నాము, కానీ ఇవాళ కూడా అలాంటి ట్రోల్స్ వస్తాయేమో అన్న సిచ్యువేషన్ అనమాట. ఎందుకంటే 10 ఓవర్లలోనే 100కు పైగా స్కోర్ చేసేసారు కదా, అది ఇంతకు ముందే చెప్పుకున్నాము. సో ఇంకొక 220 ఇస్తారు, 230 ఇస్తారు, ఈ ఆర్సీబీ బౌలింగ్ ఇప్పటికే మారదు అన్న కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ వస్తుందేమో అని అంతా భయపడ్డారు. బట్ కృణాల్ పాండ్యా ఆర్సీబీ తరపున ఫస్ట్ మ్యాచ్ ఆడుతూ player of the match performance ఇచ్చాడు. ఎవెన్చువల్లీ తన player of the match award కూడా గెలుచుకున్నాడు. 3 వికెట్లు తీశాడు అనమాట. తనకున్న ఒకే ఒక పెద్ద బలం ఏంటంటే తన స్పిన్ లో ఎక్కువ వేరియేషన్స్ ఉండవు, చాలా టైట్ లైన్ అండ్ లెంత్ వేస్తాడు, చాలా ఫాస్ట్ గా వేస్తాడు అనమాట. ఆ పేస్ వేరియేషన్స్ ఎప్పటికప్పుడు చూపిస్తూ కోల్కతా ఈడెన్ గార్డెన్స్ లాంటి మంచి బ్యాటింగ్ ట్రాక్ మీద కూడా 3 వికెట్లు తీశాడు. 30 రన్స్ కూడా దాటలేదు. అంటే 7 పాయింట్ సంథింగ్ ఎకనామీతోనే 3 వికెట్లు తీయడం అంటే చాలా మెచ్చుకోదగ్గ పర్ఫార్మెన్స్. ఆర్సీబీ తరఫున తన డెబ్యూ అదిరిపోయింది అనమాట. డెత్ ఓవర్స్ లో మిగిలిన బౌలర్స్ కూడా of course Josh Hazlewood, he's an experienced pacer, తన ఎక్స్పీరియన్స్ అంతా తీసుకొచ్చాడు. చాలా టైట్ గా బౌలింగ్ చేశాడు డెత్ ఓవర్ లో. అలాగే యష్ దయాల్ స్టార్టింగ్ లో కాస్త రన్స్ ఇచ్చినా సరే చివరిలో పుంజుకున్నాడు. కోల్కతా 170కి పైగా అయినా స్కోర్ చేసిందంటే ఇద్దరు కొత్త బౌలర్లు, అంటే మిగిలిన అటాక్ తో పోలిస్తే కాస్త ఎక్స్పీరియన్స్ తక్కువ ఉన్న బౌలర్లు రసిక్ సలాం అండ్ సుయాష్ శర్మ బౌలింగ్ లో ఎక్కువ స్కోర్ చేయడం వల్ల, అది కూడా స్టార్టింగ్ లో చెప్పుకున్నట్టుగా రహానే అండ్ సునీల్ నరైన్ ఎక్కువ స్కోర్ చేయడం వల్ల. సో KKR ఖచ్చితంగా ఒక 20-25 రన్స్ షార్ట్ చేసిందనే చెప్పుకోవాలి ఫస్ట్ ఇన్నింగ్స్ లో. ఆర్సీబీ చేజింగ్కి దిగింది. విరాట్ కింగ్ కోహ్లీకి ఇది పర్ఫెక్ట్ ప్లాట్ఫామ్. 180 కూడా టార్గెట్ లేదు, 175 టార్గెట్ అంతే. తనకు తగ్గట్టుగా పర్ఫెక్ట్ గా ఇన్నింగ్స్ కన్స్ట్రక్ట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అలాంటి ఒక సింపుల్ చేజ్ అనమాట. తనకి కొట్టిన పిండి. తన 400వ T20 match, not IPL match, 400వ T20 match లో అదరగొట్టేశాడు, 50 సాధించాడు అనమాట. తనతో పాటుగా మరో ఓపెనర్ ఫిల్ సాల్ట్కి ఏంటంటే ఇది ఒక మంచి మెమరీస్ ఇచ్చిన మ్యాచ్. ఎందుకంటే లాస్ట్ సీజన్ వరకు kkr లో ఉన్నాడు. ఎందుకంటే kkr champion గెలవడంలో ఫిల్ సాల్ట్ ఓపెనింగ్ కూడా చాలా కీలకమైన పాత్ర పోషించింది లాస్ట్ సీజన్. ఇవాళ అదే kkr against గా ఒక అద్భుతమైన 50 సాధించాడు అనమాట. పవర్ ప్లేలో Phil Salt and Virat Kohli assault చేశారు. సాల్ట్ అసాల్ట్ రెచ్చిపోయారు అనమాట. విరాట్ కోహ్లీ అయితే స్పెన్సర్ జాన్సన్ బౌలింగ్ లో వరుసగా 2 సిక్సర్లు కొట్టాడు. అదైతే మూమెంట్ ఆఫ్ the match అని నేను చెప్పుకుంటాను. రెండు డౌన్ the గ్రౌండే కొట్టాడు. సో అవి ఆ రెండు సిక్సర్లు చాలా హ్యాపీనెస్ ఇచ్చి ఉంటాయి చాలా మంది కోహ్లీ ఫ్యాన్స్ కి అండ్ నాలాగా ట్రూ క్రికెట్ లవర్స్ కూడా. తర్వాత ఫిల్ సాల్ట్ అవుట్ అయిపోయినా సరే కోహ్లీ చివరి దాకా ఉన్నాడు, ఆ చేజ్ కంప్లీట్ చేశాడు. రజత్ పటిదార్ కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు, ఒక 30 runs quick fire cameo ఆడాడు. So Royal Challengers Bengaluru Eden Gardens సొంత గడ్డ మీద డిఫెండింగ్ ఛాంపియన్స్ kkr ని చాలా డామినేటింగ్ గా అథారిటేటివ్ గా ఓడించింది. దగ్గర దగ్గర ఇంకో 3.5 ఓవర్లు ఉండగానే సరే 175 చేస్ చేసేసింది అనమాట. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ లోనే ఇంత భారీ విజయం సాధించడం వాళ్ళు నెట్ రన్ రేట్కి చాలా హెల్ప్ చేస్తుంది ఖచ్చితంగా. ముందు ముందు ఇంకా ఈ ఈక్వేషన్స్ అన్ని ఫస్ట్ మ్యాచ్ కదా, ఈ ఈక్వేషన్స్ అన్ని ముందు ముందుకు వెళ్ళేసరికి బాగా కీలకం అవుతాయి అనమాట. ఆర్సీబీ అయితే ఒక కమాండింగ్ విక్టరీతో ఈ 18th season ని స్టార్ట్ చేసింది. 18th season అని పదే పదే ఎందుకు స్ట్రెస్ చేస్తున్నానో అందరికీ తెలుసు, మళ్ళీ ఇంకోసారి చెప్పేద్దాం. విరాట్ కోహ్లీ జెర్సీ నెంబర్ 18. ఎన్నో ఏళ్లుగా ఆర్సీబీని ఊరిస్తున్న ఒకే ఒక్క కళ ఈ ఐపీఎల్ ట్రోఫీ. సో ఆ జెర్సీ నెంబర్ 18, సీజన్ నెంబర్ 18 ఇవన్నీ కలిసి వచ్చి విరాట్ కోహ్లీ ఈ సీజన్ అయినా కొడతాడేమో అని ఆర్సీబీ ఫ్యాన్స్ చాలా ఎక్కువ ఆశలు పెట్టేసుకున్నారు. ఆ ఆశలకు తగ్గట్టుగానే గ్రాండ్ ఓపెనింగ్ లభించింది ఆర్సీబీకి ఫస్ట్ మ్యాచ్ లో. So congratulations RCB. Sunday double ధమాకా ఉండబోతుంది. Sunrisers Hyderabad versus Rajasthan Royals ఓవైపు and night Mumbai Indians versus Chennai Super Kings, the El Clasico of IPL. మామూలుగా ఉండదు సండే యాక్షన్ అయితే మాత్రం. ఆ మ్యాచ్కి సంబంధించిన వీడియోలు కూడా మన ఛానల్లో వచ్చేస్తాయి, చూస్తుండండి. This is Vijay Vihari signing off.